శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నవగ్రహాల లోపల అత్యంత శుభగ్రహ అయినటువంటి గురువు యొక్క సంచారము మానవుని పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే గురువు పూర్ణ శుభుడు కాబట్టి ఆ గురువు యొక్క అనుగ్రహము చాలా ఉండాలి, మనకు తప్పకుండా ఉండాలి. మనిషి అభివృద్ధి పథంలో పయనించాలి, అభివృద్ధిలోకి రావాలి అని అంటే గురువు యొక్క అనుగ్రహము చాలా అవసరం. సాంప్రదాయంగా ఆలోచించినప్పటికీ గురువు త్రిమూర్తి స్వరూపమైనటువంటి వాడు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి గురువు. నవగ్రహాల లోపల కూడాను అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి గ్రహము గురుగ్రహము. సాధారణంగా ఈ గురుగ్రహము సంవత్సరము మొత్తం కూడాను ఒక రాశిలో సంచరిస్తుంటాడు. ఆ 12 నెలలు ఒక రాశిలో ఉండడం మూలకంగా వివిధ రాశులకు అంటే ద్వాదశ రాశుల వారికి ఏ స్థానాలలో సంచరిస్తున్నాడు, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయము మనము సర్వసాధారణంగా గోచార ఫలితాలను దృష్టిలో పెట్టుకొని చెప్పుకుంటుంటాము. అయితే ఈ సంవత్సరము ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి గురువు యొక్క సంచారంలో ఏర్పడింది. అదేంటంటే 14 మే 2025 నుండి 18 అక్టోబర్ 2025 వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే 5 మాసాల 10 రోజులు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. ద్వాదశ మాసాలు ఉండవలసినటువంటి గురుగ్రహము ప్రథమం లోపల 5 మాసాల 10 రోజులు ఉంటున్నాడు.
అంటే ఈ సందర్భంలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు ఈ 5 మాసాల లోపల? అయితే మృగశిర నక్షత్రం 3వ పాదంలో ప్రవేశించడంతో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 14 మే 2025 రోజున మృగశిర 3వ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు కనుక మిథున రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. దాని తర్వాత మళ్ళీ ఆరుద్ర నక్షత్రంలో 13 జూన్ రోజున ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. తదనంతరం 13 ఆగస్టు రోజున పునర్వసు నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా ఈ 5 మాసాల 10 రోజులు ఈ నక్షత్రాలలో ప్రయాణం చేస్తున్నాడు గురుగ్రహము. ఈ గురుగ్రహము మానవుడిపైన అంటే జాతకుడిపైన, ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారిపైన అనేక అంశాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఆదాయము, రాబడి, వృత్తిపరమైనటువంటి ఔన్నత్యం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం పైన, తర్వాత గురువు సంతానకారకుడు కాబట్టి పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్ళ చదువు, ఉద్యోగాలు, సెటిల్మెంటు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం పైన కూడాను ఆ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. తర్వాత శాస్త్ర విజ్ఞానం పైన కూడాను ఈ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మనం ఏదైనా కూడాను శాస్త్రము లేదా టెక్నాలజీ పరంగా ఏదైనా కూడాను అవగాహన చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ఉన్నత విద్య మనకు అనుకూలించడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. ఇక పాండిత్యము నలుగురి లోపల కూడాను ఈ విద్యా పాఠవాలు ప్రదర్శించడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి, పండితుడు అనేటువంటి ఒక గౌరవ మర్యాదలు లభించడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. అంతేకాకుండా ముఖ్యంగా జాతకుడు అంటే మనిషి ధర్మ మార్గంలో ప్రయాణించడానికి కూడాను ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. భక్తి మార్గంలో ప్రయాణించడానికి, భక్తి ప్రపత్తులో ఉండడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఈ మనిషి మనసులో మెదలడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఈ విధంగా అనేక అంశాలపైన గురువు యొక్క సంచారము, ఆ గురువు మంచి స్థానాలలో ఉండడము, తద్వారా కలిగేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి గురువు యొక్క సంచారానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. సింహరాశి వారికి గురు గోచారము అనగా గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరము 14 మే 2025 నుండి 18 అక్టోబర్ 2025 వరకు గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు.
ఈ మిథున రాశిలో సంచరించడము సింహరాశి జాతకులకు ఏకాదశ స్థానం అవుతుంది. అంటే 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. గోచార రీత్యా చాలా అనుకూలమైనటువంటి స్థానంలో ప్రయాణం చేస్తున్నాడు కనుక చాలా మట్టుకు శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి ఈ సమయంలో 14 మే నుండి 18 అక్టోబర్ వరకు. అయితే ఎలాంటి విషయాలలో మనకు రెండు రకాలుగా కూడాను ఏకాదశ స్థానము గోచార రీత్యా మంచిది. తర్వాత సింహరాశికి పంచమాధిపతి అవుతున్నాడు కనుక పంచమాధిపతి కూడాను శుభగ్రహం, శుభ ఫలితాలను ఇస్తాడు. కాబట్టి రెండు రకాలుగా మనకు గురువు ఏకాదశ స్థానంలో మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్టయితే అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా మంచి ఫలితాలను మీరు అనుభవించేటువంటి అవకాశాలు కూడాను ఉన్నాయి. అయితే ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే మీకు సమాజంలో పూర్వం ఉన్నటువంటి గౌరవ మర్యాదలు ద్విగుణీకృతం అవుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దాని మూలకంగా పనులు చాలా మట్టుకు మీకు కలిసి వస్తాయి. అన్ని విధాలుగా శుభ ఫలితాలను, కార్యసిద్ధిని పొందుతారు. చేసేటువంటి పనుల లోపల మీకు సక్సెస్ రేట్ పెరుగుతుంది. అభివృద్ధి పథంలో మీరు పయనిస్తారు. శారీరకంగా సంతోషంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, మానసికంగా చాలా సంతృప్తిగా ఉంటారు. ప్రతి పనిలోనూ సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఇక ఇంటి విషయం ఆలోచించినట్టయితే అన్ని రకాలుగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. శత్రువుల మూలకంగా కూడాను మీకు మంచి పనులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక గురువులు, పెద్దలు, కుటుంబ పెద్దలు, సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారితో పరిచయాలు ఏర్పడతాయి. అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. శుభ ఫలితాలు ఎక్కువగా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ సమయంలో. ముఖ్యంగా ఆదాయం మీకు బాగా కలిసి వస్తుంది. రావాల్సినటువంటి డబ్బు మీకు చేతికి అందుతుంది. లాభస్థానంలో గురువు సంచరిస్తున్నాడు కాబట్టి వ్యాపారస్తులకు కూడాను చేసేటువంటి వ్యాపారము ద్విగుణీకృతమవుతుంది. రెట్టింపు లాభాలతో ఈ సమయం మీకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. కొత్త పనులు, కొత్త వ్యాపారము ఒప్పందాలు చేసుకునేటువంటి అవకాశం కూడాను బాగా కనబడుతుంది. ఇక పిల్లల విషయం చూసినట్టయితే హైయర్ ఎడ్యుకేషన్కి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యకై మీరు వారి విషయంలో చాలా అనుభవజ్ఞులతో నిర్ణయాలు తీసుకొని చర్చించి మంచి స్థాయిలో వాళ్ళను నిలిపేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి కూడాను ఉద్యోగం లభిస్తుంది ఈ సమయం లోపల. సంతాన ప్రాప్తి, ఈ విధంగా మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. సింహరాశి వారికి ఏకాదశ స్థానం బాగా కలిసి వస్తుంది. మీరు కూడాను ప్లాన్ చేసుకున్నట్టయితే ఈ సమయం ఈ 5 మాసాల 10 రోజులు మీకు బాగా కలిసి వస్తుంది. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరికీ ఇలాంటి ఫలితమే ఉంటుందని అంటే నక్షత్ర రీత్యా, వయస్సు రీత్యా కొంత భేదము, తారతమ్యం ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ సింహరాశిలో మఘా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు, పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే పుబ్బా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను సింహరాశి కిందికి వస్తారు. కాబట్టి ముందుగా మఘా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఈ సమయం ఎలా ఉంటుంది అనే విషయం మనం చూసినట్టయితే 13 జూన్ వరకు కొంత సామాన్యంగా ఉంటుంది. అంటే 14 మే నుండి 13 జూన్ మామూలుగా ఉంటుంది. 13 జూన్ నుండి 13 ఆగస్టు వరకు బాగా కలిసి వస్తుంది. అంటే ఈ 5 మాసాల 10 రోజుల లోపల మధ్య భాగము మఘా నక్షత్ర జాతకులకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అంటే రాశిపరంగా ఏకాదశ స్థానంలో ఉన్నాడు, నక్షత్ర పరంగా ఈ మధ్యకాలం బాగా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ సమయం లోపల మధ్యకాలం అంటే 13 జూన్ నుండి 13 ఆగస్టు ఈ 2 మాసాలు చాలా మంచి ఫలితాలు మీరు అనుభవించబోతున్నారు. సత్ఫలితాలను పొందుతారు. ప్రారంభించినటువంటి అన్ని పనుల లోపల కూడాను మీకు కార్యసిద్ధి గోచరిస్తుంది ఈ సమయంలో. ఇక పూర్వ ఫల్గుని నక్షత్రం, పుబ్బా నక్షత్రంలో జన్మించినటువంటి వారి విషయం ఆలోచించినట్టయితే ప్రారంభంలో అనుకూలంగా ఉంది. అంటే 14 మే నుండి 13 జూన్ వరకు అనుకూలంగా ఉంది. 13 జూన్ నుండి 13 ఆగస్టు ప్రతికూలంగా ఉంది. 13 ఆగస్టు నుండి 18 అక్టోబర్ వరకు కూడాను అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ 5 మాసాల 10 రోజుల లోపల ప్రారంభంలో అనుకూలంగా ఉంది, చివరిలో అనుకూలంగా ఉంది పుబ్బా నక్షత్రం వాళ్లకు. రాశి పరంగా ఎలాగూ ఏకాదశ స్థానంలో ఉన్నాడు, ఈ నక్షత్ర పరంగా కూడాను ప్రారంభము చివరి లోపల మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఈ సమయము మీకు అత్యంత అనుకూలత ఉండేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు ప్రారంభంలో చివరిలో ప్రతికూలంగా ఫలితాలు ఉన్నాయి. ప్రారంభంలో అనంటే 14 మే నుండి 13 జూన్ వరకు, 13 ఆగస్టు నుండి 18 అక్టోబర్ వరకు కొంత ప్రతికూలత కనబడుతుంది. మధ్య కాలంలో అంటే 13 జూన్ నుండి 13 ఆగస్టు బాగా అనుకూలంగా ఉంది.
ఈ విధంగా నక్షత్ర రీత్యా కొంత ఫలితాల్లో అనుభవంలో కొంత తేడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఓవరాల్గా మనం ఆలోచించినట్టయితే సింహరాశి వారికి గురు భగవానుడి యొక్క అనుకూలత బాగా ఉంది. నక్షత్ర రీత్యా కూడాను అనుకూలంగా ఉన్నటువంటి సమయాన్ని మీరు గమనించి ఆ సమయం లోపల మీరు పనులు ప్రారంభించినట్టయితే అనుకున్న దానికంటే కూడాను ముందే మీరు ఆ పనులను పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. సక్సెస్ రేటు ఇంకా కూడాను మీకు చాలా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విశ్లేషణను ఆధారంగా చేసుకొని మీరు కార్యాలను ప్రారంభం చేసుకోండి. ఏకాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు అనుభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా సింహరాశి వారికి 14 మే నుండి 18 అక్టోబర్ వరకు అనుకూల ఫలితాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. వీటిని మీరు ముఖ్యంగా ఈ సమయంలో ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఏంటంటే గురువు ముఖ్యంగా మనకు ఆదాయము, రాబడి, చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఇంక్రిమెంట్స్ రావడము, బోనస్ రూపంలో మనకు ఆదాయం పెరగడము, వీటిపైన ప్రభావం చూపిస్తాడు. ఇవి మీకు అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఈ సమయంలో బాగా ఉంది. పిల్లల విషయం లోపల కూడాను చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. పిల్లల చదువు, ఉద్యోగము, సెటిల్మెంటు, వాళ్ళ యొక్క వివాహము, ఉన్నత విద్యకై విదేశాలకు పంపించడము, ఇలాంటి విషయాల్లో మీకు బాగా కలిసి వస్తుంది. తర్వాత ముఖ్యంగా చదువు మీరు కానివ్వండి, మీ పిల్లలు కానివ్వండి, ఈ చదువు విషయం లోపల మీకు బాగా రాణింపు ఈ సమయం లోపల కలిగే అవకాశాలు ఉన్నాయి. ధర్మ మార్గంలో మీరు ప్రయాణించే అవకాశాలు ఉంటాయి. అంటే నలుగురికి సేవ చేస్తారు, సేవాభావం అనేటువంటిది మీకు బాగా పెరుగుతుంది. అనుకూలమైనటువంటి సమయము. తర్వాత భక్తి ప్రపత్తులు పెరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలకు వెళతారు. ఇలాంటి శుభ ఫలితాలు మీకు ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. కనుక దీన్ని సద్వినియోగపరచుకున్నట్టయితే మీరు చాలా సంతృప్తిగా ఉంటూ కార్య సాఫల్యాన్ని, అనుకున్నటువంటి పనులను మీరు సాధించేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఈ సమయంలో. గురువు ప్రతికూల స్థానాల్లో సంచరిస్తున్నటువంటి సమయంలో మనము పరిహారాలు చేసుకోవడము చాలా ఉత్తమమైనటువంటి కర్తవ్యం. అంటే మానవ ప్రయత్నంగా కొన్ని రెక్టిఫికేషన్స్ చేసుకొని భగవంతుడి అనుగ్రహం కొరకై మనము పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకునేటువంటి క్రమంలో మనకు శాస్త్రము మూడు రకాలుగా చెప్పింది. ఒకటి, ఆ గురువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోవడము.
దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను 16 సార్లు జపించినట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. రెండవది, మాతాపితృలను సేవించడము. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. రెండవది, ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులను సేవించడం మూలకంగా తల్లిదండ్రులు ప్రథమ గురువులు మనకు కాబట్టి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము, అనురాగము, ప్రేమ లభించినట్టయితే మీకు అన్నీ కూడాను జయాలే కలుగుతాయి మీ జీవితంలో. కాబట్టి ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులకు నమస్కరించుకోవడము, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవడము, సపర్యలు చేయడము, ఇది చేయడం మూలకంగా మీకు గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. ఇక మూడవది, గురువుకు సంబంధించినటువంటి దానాలు ఇవ్వడము. గురువుకు సంబంధించినటువంటి దానాలు ముఖ్యంగా పసుపు పచ్చ వస్త్రము, శనిగలు, ఇవి దానం ఇవ్వాలి. వస్త్రదానము, శనిగలు దానంగా ఇవ్వడం మూలకంగా కూడాను ఆ గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. దానము ఎప్పుడైనా కూడాను మనము ఎవరికైతే అవసరమో వాళ్ళకే దానం ఇవ్వాలి. కొంత ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్లకు, అలాంటి వాళ్లకు మనం దానం ఇచ్చినట్టయితే ఆ దానానికి విలువ ఉంటుంది. కడుపు నిండినటువంటి వాడికి భోజనం పెడితే ఆ భోజనంలో ఉన్నటువంటి రుచి అనేటువంటిది వాడికి తెలియదు. ఆకలితో ఉన్నటువంటి వాడికి భోజనం పెట్టడము, ఇలాంటివి కొన్ని చేయడం మూలకంగా ఆ గురు భగవానుడు ప్రీతి చెంది మీకు దుష్ట స్థానాల్లో సంచరిస్తున్నటువంటి ఆ ప్రతికూల ఫలితాలను తగ్గించి అనుగ్రహించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ దానాలను కూడాను మీరు ఆచరించండి. నాలుగవది, భగవంతుడి అనుగ్రహం కొరకై దేవాలయానికి వెళ్ళడము, దైవ ప్రార్థన చేయడము, నామ సంకీర్తన చేయడము, ఇవి కూడాను మనకు ఈ పరిహారంలో చాలా ముఖ్యమైనటువంటివి. దత్తాత్రేయ స్వామిని కొలవండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, తర్వాత నరసింహస్వామిని కొలవండి, విష్ణు భగవానుణ్ణి కొలవండి. దైవ కీర్తన, నామ సంకీర్తన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ రకంగా మీరు చేసినట్టయితే ఆ గురు భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కనుక తప్పకుండా గురువు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు తప్పకుండా మనము పరిహారాలు చేసుకోవాలి. ఇవి చేసుకోండి, మీరు శుభ ఫలితాలను పొందుతారు.